కాకనిష్ఠో బకధ్యాని అంతేకాదు శ్వాన నిద్రస్తథైవచ. ఇందాక కుక్క తోక గురించి చెప్పుకున్నప్పుడు కుక్క గురించి చెబుతున్నాడు. కుక్క నిద్రపోతుంది గమనించండి అంటున్నాడు. ఎవరైనా కుక్క నిద్రపోయినప్పుడు ఎక్కడ నిద్రపోతుందో, ఎంతసేపు నిద్రపోతుందో గమనించండి, చాలా విషయాలు తెలుస్తాయి. కుక్క సాధారణంగా చీకట్లో పడుకోదు. ఇలా బ్రహ్మాండమైన లైటింగ్ ఉండే చోట ఆ మధ్యలో దానికి అవకాశం ఇస్తే హాయిగా పడుకుంటుంది. మన ఎవరం పడుకోలేము. లైటింగ్ బాగా ఉన్న చోటే పడుకుంటుంది. భగవంతుడు దానికి ఎంత శక్తి ఇచ్చాడు అంటే ఇంత కాంతి దాని కళ్ళల్లో పడుతున్నా దానికి నిద్ర పట్టేస్తుంది. ఎందుకంటే అలాంటి చోటు తప్పితే వేరే చోటు దొరకదు. దానికి చీకట్లో పడుకుంటే ప్రమాదం, ఏదైనా వేరే జంతువుల వల్ల మనుషుల వల్ల కూడా ప్రమాదం. అందుకని లైటింగ్లో బాగా కాంతి ఉండే చోటే పడుకుంటుంది. కరెంటు స్తంభాలు ఉన్న చోట కింద కుక్కలు పడుకుని ఉంటే గమనించండి. అంతేకాదు ఎక్కువసేపు కుక్క ఎప్పుడూ పడుకోదు. ముఖ్యంగా కుక్క మనకంటే చాలా గొప్పది, ఎందుకంటే గుర్రు పెట్టదు. దాని మీద పరిశోధన చేసి తేల్చుకుంటే మంచిది, పెడుతుందో పెట్టదో నాకు అనవసరం. కానీ కుక్క అంతసేపు పడుకోదు, గుర్రు పెట్టి అంతసేపు పడుకోదు. శ్వాన నిద్రగా అంటే టక్కుమని లేస్తుంది, లఘు నిద్రగా అని కూడా అంటారు. టక్కుమని లేస్తుంది, ఎందుకంటే దానికి ఎప్పుడు భయమే, ఏమో ఏ ప్రమాదం జరుగుతుందో, ఎవడో కర్రెట్టు కొట్టేస్తాడు, రాయిట్టు కొట్టేస్తాడు, ఎందుకు వచ్చింది. లేకపోతే కుక్కని కుక్కే చంపుతుందండి. కుక్క కుక్క మాంసం కూడా తింటుంది మిగిలిన మాంసాలతో పాటు. కుక్కను కుక్కగా చంపేస్తుంది. ఓ పెద్ద కుక్క వేట కుక్క లాంటిది వచ్చిందంటే మామూలు కుక్కని చంపేస్తుంది. ఆ కుక్కలు తిరుగుతూనే ఉంటాయి కదా, అందుకని ఇదేం చేస్తుంది, గట్టిగా మనం నిద్రపోయి గుర్రు పెట్టేసామంటే మన ఏ జంతువు మనకు అపకారం చేస్తుందని కుక్క నిద్రపోదు. శ్వాన నిద్రస్తథైవచ. విద్యార్థి కూడా అంతే, పడుకున్నా వెంటనే లేచేలా ఉండాలి. ఎనిమిది గంటలు పడుకోవాలి రోజుకి. మీరు నిద్ర నిద్రపోకపోవడం కాదు, వెంటనే బెల్ల కొట్టి లేపగానే ఇంట్లో కూడా ఐదున్నరకి లేవాలి అంటే విద్యార్థి మంచం నుంచి స్ప్రింగ్ లేచినట్టే లేవాలి.